ఈ వీడియో చూస్తున్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారం మిత్రులారా. మిత్రులారా, ఈ వీడియోలో "Be a సూపర్ స్టార్ in నెట్వర్క్ మార్కెటింగ్" అనే అద్భుతమైన విషయాన్ని ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ఎస్ my dear friends, మీరు దృఢమైన సంకల్పంతో ఒక మంచి నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీని చూజ్ చేసుకొని మీరు పార్ట్ టైమ్గా కూడా బిజినెస్ స్టార్ట్ చేయవచ్చు అని తెలుసుకుంటారు ఈ వీడియోలో. My dear friends, మీరు ఖచ్చితంగా ఆర్థికంగా సూపర్ స్టార్గా ఎదగడానికి అవకాశం ఉందని గమనించండి మిత్రులారా. మీరు ఎదగాలనే దృఢ సంకల్పం, డబ్బు సంపాదించాలనే పట్టుదల మీలో ఉంటే అది ఎలా చేయాలి, మీరు ఏదైనా పార్ట్ టైం చేసుకుంటూ కూడా నెట్వర్క్ మార్కెటింగ్లో ఎలా సక్సెస్ కావచ్చు అనే ఒక అద్భుతమైన సందేశం ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు టీం ఉంటే మీ టీంకి షేర్ చేయండి. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి my dear friends. అలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు, తెలుసుకోబోతున్నారు. My dear friends, మన మనసులో కల ఉంటే సరిపోదండి. మన మనసులో కల ఉంటే సరిపోదు. మన మనసులో కల ఉంటే దాన్ని నెరవేర్చుకోవడానికి ఒక వేదిక ఏదైనా ఉంది అంటే అది one and only నెట్వర్క్ మార్కెటింగ్ అని నేను బల్లగుద్ది చెప్తాను my dear friends. ఖచ్చితంగా మీరు ఏదైనా జాబ్ చేస్తున్నా, ఏదైనా వ్యాపారం చేస్తున్నా కూడా తక్కువ పెట్టుబడితో కొంచెం ఓపికతో మీరు పనిచేస్తే ఖచ్చితంగా నెట్వర్క్ మార్కెటింగ్లో మీరు సూపర్ స్టార్ అవుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. ఖచ్చితంగా మీరు కొన్ని రోజులు పాజిటివ్గా నమ్ముతూ మీ పని మీరు చేసుకుంటూ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ నేర్చుకుంటే ఖచ్చితంగా ఒక 2-3 సంవత్సరాల తర్వాత మీరు చేస్తున్న కంపెనీలో మీరు సూపర్ స్టార్ అవుతారని బలమైన నమ్మకాన్ని మీరు పెంపొందించుకోండి. మీరు నమ్మండి, ఖచ్చితంగా అవుతారు my dear friends. Okay, అయితే గుర్తుపెట్టుకోండి, ఒక సాధారణ ఉద్యోగం ఇచ్చే జీతం ఈజ్వల్ పరిమిత ఆదాయం అండి. మీరు ఒక జాబ్ చేశారనుకోండి, 15,000 20,000 సాలరీ ఇస్తారంటే అంతే వస్తుంది. కానీ my dear friends, నెట్వర్క్ మార్కెటింగ్ is equal అపరిమిత అవకాశాలండి. మీరు నెట్వర్క్ మార్కెటింగ్ ఒక మంచి company, product base company choose చేసుకొని మీరు కనుక పని చేస్తే మీరు ప్రొడక్ట్ అమ్మడం ద్వారా డబ్బులు సంపాదించవచ్చు, మీరు టీంని బిల్డ్ చేయడం ద్వారా డబ్బులు సంపాదించవచ్చు. మీరు ఎంత కావాలంటే అంత సంపాదన మీకు నెట్వర్క్ మార్కెటింగ్లో ఉంటుందండి. అపరిమిత అవకాశాలు ఉంటాయి. కానీ ఓన్లీ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలో మాత్రమే సాధ్యమవుతుంది, నమ్మండి. మీకు ఆర్ఓఎస్ సిస్టంలో వెళ్ళమని నేను ఎంకరేజ్ చేయనండి. అలాంటి కంపెనీలోకి వెళ్ళొద్దండి. మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ వస్తుందంటే 100% వస్తుంది. కానీ మీరు ఎలాంటి కంపెనీ చూజ్ చేసుకున్నారనే దాని మీదనే మీ యొక్క సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు లేట్గా అయినా పర్లేదు, పర్ఫెక్ట్ సక్సెస్ కావాలి అంటే ఒక మంచి ప్రొడక్ట్ బేస్ కంపెనీని చూస్ చేసుకోండి. ఒకవేళ మీరు ఆల్రెడీ ప్రొడక్ట్ బేస్ కంపెనీలో వర్క్ చేస్తే ఓకే, సంతోషం. ఒకవేళ మీకు ఎలాంటి ప్రొడక్ట్ బేస్ కంపెనీలో చేయాలి మీకు తెలియదు అనుకుంటే కనుక నేను సజెషన్ ఇస్తాను. నేను ఆల్రెడీ ఒక ప్రొడక్ట్ బేస్ కంపెనీలో ఉన్నాను. ఖచ్చితంగా నాతో మీరు జర్నీ స్టార్ట్ చేయాలి, నాతో రావాలి, మీరు ఒక 2-3 సంవత్సరాలు కష్టపడే ఓపిక మీకు ఉందంటే డిస్ప్లే మీద నా నంబర్ ఇస్తాను. ఖచ్చితంగా ఆ నంబర్కి కాల్ చేయండి. లేదంటే మీరు డిస్క్రిప్షన్లో group లింక్ పెడతాను, వాట్సాప్ group లింక్ పెడతాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి ఆ గ్రూప్లోకి రండి. ఖచ్చితంగా నేను చేసే ప్రతి వీడియో అన్నీ, నేను చెప్పే సలహాలు అన్నీ కూడా ఆ గ్రూప్లో పెడతాను. అక్కడ మీరు మంచి మంచి విషయాలు తెలుసుకోవచ్చు. ఓకేనా my dear friends? Okay, అయితే గుర్తుపెట్టుకోండి, నెట్వర్క్ మార్కెటింగ్లో నిన్నటి పెద్ద మనిషి కూడా ఈరోజు లీడర్ ఎలా అయ్యాడు? అవ్వచ్చా అంటే అవ్వచ్చండి. ఓకే my dear friends, నిన్నటి వరకు ఏదో ఒక చిన్న చితక పని చేసి కూడా నెట్వర్క్ మార్కెటింగ్ చూజ్ చేసుకుంటే ఈ పరిశ్రమలోనే అలాంటి ఒక గొప్ప అవకాశం ఉందని గుర్తించండి, నమ్మండి my dear friends. అది ఒక నెట్వర్క్ మార్కెట్లో మాత్రమే సాధ్యమవుతుందండి. నిన్నటి వరకు ఒక కంపెనీలో పనిచేసి ఈరోజు ఒక కంపెనీలో జాబ్ చేసి నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలో బిజినెస్ స్టార్ట్ చేసి ఒక లీడర్గా ఎదగడానికి ఏదైనా అవకాశం ఉందా అంటే అది ఓన్లీ నెట్వర్క్ మార్కెటింగ్లో మాత్రమే ఉందని నమ్మండి my dear friends. Network marketing అంటే ప్రొడక్ట్ అమ్మడం మాత్రమే కాదు my dear friends అని గుర్తుంచుకోండి my dear friends. Network marketing అంటే ప్రొడక్ట్ అమ్మడం మాత్రమే కాదని గుర్తుంచుకోండి. ఇక్కడ రిలేషన్, సంబంధాలు నిర్మించడం జరుగుతుంది. మన యొక్క కలలు, డ్రీమ్స్ని పంచుకోవడం, మన యొక్క డ్రీమ్స్ని అంటే మనం అచీవ్ అయింది కూడా మన టీంతో వర్క్ చేయడం, మన టీంకి చేయొచ్చు, మోటివేట్ చేయొచ్చు, వాళ్ళని కూడా డెవలప్మెంట్ చేయొచ్చు my dear friends. అలాగే my dear friends, మన దేశంలో ఎంతోమంది సాధారణ వ్యక్తులు కూడా ఈ పరిశ్రమతో చాలామంది లక్షాధికారులు అయ్యారన్న విషయం తెలుసుకోండి my dear friends. అది ఓపికతో చేసి సక్సెస్ అయ్యారండి, లక్షాధికారులు అయ్యారు. ఒక చిన్న ఉదాహరణ మీతో పంచుకుంటాను మిత్రులారా. ఒక వ్యక్తి చిన్న ఉద్యోగం చేసేవాడు. జీతం సరిపోక కుటుంబాన్ని పోషించుకోవడం కష్టంగా, భారంగా భావించి ఎలా పోషించాలో తెలియక చాలా రుణాలు తీసుకున్నాడంట my dear friend. చాలా అప్పులు చేశాడంట. కానీ my dear friends, ఒకరోజు అతనికి నెట్వర్క్ మార్కెటింగ్ అవకాశం వచ్చిందంట. అందులో ఒక కంపెనీలో బిజినెస్ స్టార్ట్ చేశాడంట. మొదటి నెలలో ఆ కంపెనీలో అతనికి వచ్చిన ఆదాయం ఎంత తెలుసా? కేవలం 500 రూపాయలే my dear friends. Only 500 రూపాయలు సంపాదించాడంట my dear friends. కానీ ఓపికతో ఆ కంపెనీలో ఉన్న ప్రొడక్ట్స్ మీద శిక్షణలు అంటే ట్రైనింగ్ తీసుకుంటూ టీంను నిర్మించుకున్నాడంట my dear, team develop చేసుకున్నాడంట. 5 ఏళ్ళు పట్టిందంట my dear friend ఆయన సక్సెస్ అవ్వడానికి. అలా చేస్తూ చేస్తూ 5 ఏళ్లలో ఆ కంపెనీలో అతను కోటీశ్వరుడు అయ్యాడంట my dear friends. ఇదే నెట్వర్క్ మార్కెటింగ్ మహిమని గుర్తుంచుకోండి. నెట్వర్క్ మార్కెటింగ్లో సాధ్యమవుతుంది my dear friends. మీరు ఒక్కరే కష్టపడితే మీరు జాబు అది ఏ చేసినా కూడా మీరు ఒక్కరే చేయాలి. కానీ నెట్వర్క్ మార్కెటింగ్ అనేది టీంతో చేయాలండి. మీరు ఒక రూపాయి, మీరు 10 రూపాయలు సంపాదించాలి, మీరే సంపాదించాలి అంటే చాలా టైం పడుతుందండి. కానీ అదే 10 రూపాయలు మీతో టీంతో కలిపి వాళ్ళకు కూడా 2 2 రూపాయలు వచ్చి మీకు 10 రూపాయలు వస్తాయంటే అది టీంతో చేయడం ద్వారా ఈజీగా మీరు సంపాదించగలుగుతారు my dear friends. 10 మందికి హెల్ప్ అవుతూ మీరు కూడా సక్సెస్ కావడానికి ఏకైక ప్లాట్ఫామ్ నెట్వర్క్ మార్కెటింగ్ అని గుర్తుంచుకోండి my dear friends. మిత్రులారా, నెట్వర్క్ మార్కెటింగ్లో మీరు సక్సెస్ కావచ్చు అంటే సక్సెస్ కావచ్చండి. దానికి సరైన మైండ్ సెట్ ఉండాలా, మంచి కంపెనీని చూజ్ చేసుకోవాలా. చాలామంది నెట్వర్క్ మార్కెటింగ్ మీద మన ఇండియాలో, మన భారతదేశంలో చాలామంది నెగటివ్గా ఉన్నారు. ఎందుకు అంటే అత్యాశ అనేది మనల్ని డిస్టర్బ్ చేస్తుందండి.
నెట్వర్క్ మార్కెటింగ్ అనేది చాలా మంచి ప్లాట్ఫామ్ my dear friends. కానీ అత్యాశ అనేది మనల్ని డిసప్పాయింట్ చేస్తుంది, మనల్ని నష్టంలో కూరుకుపోయేలా చేస్తుంది. చాలామంది నెట్వర్క్ మార్కెటింగ్ అనగానే ఆర్ఓఎస్ సిస్టంలోకి వెళ్తారు, అంటే డబ్బులు పెట్టి బిజినెస్ చేస్తారండి. ఆ డబ్బులు పెట్టి బిజినెస్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే వాటిని రబ్బర్ స్క్రీమ్లు అంటారు my dear friends. అంటే కొన్ని రోజులే నడుస్తాయి, ఎక్కువ రోజులు నడవవు. కానీ ప్రోడక్ట్ బేస్ కొన్ని ఇయర్స్ నడుస్తాయండి, తరతరాలు నడుస్తూ ఉంటాయి. మీ పిల్లలకు కూడా వాటిని ఒక జనరేషన్గా ఇవ్వచ్చండి. అలాంటి కంపెనీ చూజ్ చేసుకోండి my dear friends. నిజంగా మీకు సైడ్ ఇన్కమ్ కావాలి, మీ ఉద్యోగంతో పాటు మీకు వేరే ఏదైనా వ్యాపార అవకాశం కూడా కావాలి, నేను చేయగలను అనే నమ్మకం మీకు ఉంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు my dear friends. నమ్మకం is gold విజయం అండి, గుర్తుపెట్టుకోండి, గుర్తుంచుకోండి my dear friends. నమ్మకం మీకు మీ యొక్క జీవితంలో విజయాన్ని తీసుకొస్తుందని గుర్తుంచుకోండి. ఒకవేళ మీకు ఫెయిల్యూర్ వస్తే వెనక్కి రావడం కాదు my dear friends. మీరు ఒక బిజినెస్లో చేరారు, కంపెనీలో చేరారు, మీరు వెనక్కి రావడం కాదండి. ఎందుకు ఫెయిల్ అవుతున్నారని నేర్చుకోవాలండి, అదొక పాఠం అని తెలుసుకోండి my dear friends. మీరు టీమును డెవలప్ చేయలేకపోతున్నారు, ప్రోడక్ట్ అమ్మలేకపోతున్నారంటే ఎందుకు అమ్మలేకపోతున్నారు, వేరే వాళ్ళతో అయ్యేది మీకు ఎందుకు కాదు అనే విషయంలో మీరు నేర్చుకుంటే ఖచ్చితంగా మీతో కూడా పాసిబిలిటీ అవుతుంది, మీకు కూడా సాధ్యమవుతుంది my dear friends. Network మార్కెటింగ్లో మీరు టాప్లో ఉండాలంటే, మీ మైండ్ సెట్ బలంగా ఉండాలంటే గుర్తుపెట్టుకోండి my dear friends, సింహం లాంటి హృదయం ఉండాలండి. మీకు సింహం లాంటి హృదయం ఉండాలి, చీమ లాంటి ఓపిక ఉండాలి my dear friends. సింహం లాంటి హృదయం ఎందుకన్నానండి, సింహం ఒక వేట ప్రారంభిస్తే దాన్ని వేటాడే వరకు వదలదండి. అలాగే my dear friends, చీమ లాంటి ఓపిక. మీరు చిన్న చీమలను చూడండి, అది ఒక చిన్నగా ఉంటుంది, కానీ అది తీసుకెళ్లే ఒక వస్తువును ఖచ్చితంగా ఓపికతో తీసుకెళ్తుందండి. అలాగే my dear friends, మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే మీకు సింహం లాంటి హృదయం ఉండాలి, చీమ లాంటి ఓపిక ఉంటే ఖచ్చితంగా మీరు చేస్తున్న కంపెనీలో ఒక టాప్లో ఉంటారు, ఒక మంచి లీడర్గా ఎదుగుతారు. ఇవే లీడర్ లక్షణాలను గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా my dear friends మీకు ఒక విజన్ బోర్డు ఉండాలండి. మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో ఏం కావాలనుకుంటున్నారో ఒక విజన్ బోర్డు పెట్టుకోండి. ప్రతిరోజు మీకు అది కనిపించాలి. మీరు ఒక మంచి కారు కొనాలనుకుంటున్నారా, మీరు చేస్తున్న కంపెనీలో వర్క్ చేసుకుంటూ మీరు ఒక మంచి కారు కొనాలనుకుంటే ఆ కారు ఆ విజన్ బోర్డులో పెట్టుకోండి. మీకు నెలకు 1 లక్ష 2 లక్షలు సంపాదించాలనుకుంటున్నారా, ఆ అమౌంట్ వేసి ఆ విజన్ బోర్డులో పెట్టండి. అలాగే ప్రతిదానికి మీరు ఏదైతే కావాలని కోరుకున్న విజన్ బోర్డులో పెట్టారో దాన్ని ఎప్పటిలోగా సాధించాలి అనే గోల్స్ పెట్టుకోండి my dear friends. అప్పుడు మాత్రం మీరు సాధించగలుగుతారు. మీకు గోల్ లేకపోతే గోల్స్ ఉన్న వాళ్ళ కోసం పనిచేయాల్సి వస్తుందండి. మీకు గోల్ ఉంటే మీ గోల్ కోసం మీరు పనిచేస్తారు, గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే మీకు తెలిసిన వారి లిస్టు రాయండి. చాలామందిని మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో మీకు తెలిసిన వాళ్ళని తీసుకురావచ్చండి. కానీ గుర్తుపెట్టుకోండి, అందరూ మీరు చెప్పగానే రావాలని రూల్ లేదండి. కానీ మీ దగ్గర ఉన్న విషయం తెలియచేసే బాధ్యత మీదండి my dear friends. మీరు చిన్నప్పటి నుంచి ఒక కోల్గేట్ యాడ్ చూస్తూ ఉంటారు కదా, ఇప్పటికీ కూడా కోల్గేట్ యాడ్ వస్తుందండి. ఎందుకండి? ప్రతిరోజు చూడడం ద్వారా ఆ ప్రోడక్ట్ని ఎప్పుడో ఎవరో ఒకరు బై చేస్తూ ఉంటారు. అందుకోసాన్ని మీరు కూడా జాబ్ చేస్తూ పార్ట్ టైమ్గా ఈ బిజినెస్ చేస్తూ డబ్బు సంపాదిస్తున్నాను అని మీ చుట్టూ ఉన్న వారికి తెలియజేయడం మీ బాధ్యత my dear friends. వాళ్ళు వస్తారా రారా అనేది తర్వాత విషయం, తెలియచేయడం మీ బాధ్యత అని మీరు ఒక లిస్టు రాయండి. ఎవరికి చెప్పాలి, ఏం చేయాలో ఒక లిస్టు చేయండి. అప్పుడే మీరు వాళ్ళకి చెప్పగలుగుతారు. అలాగే my dear friends, మీ దగ్గర ఏదైతే ఉత్పత్తులు ఉన్నాయో, మీ కంపెనీలో ఏదైతే ఉత్పత్తులు ఉన్నాయో మరియు మీ యొక్క బిజినెస్ గురించి పాజిటివ్గా చెప్పండి. గుర్తుపెట్టుకోండి my dear friends, అంటే అందులో ఉన్నదే చెప్పండి, లేనిది చెప్పొద్దండి. అందులో ఉన్నది మాత్రం చెప్పండి. First impression is best impression, నమ్మండి my dear friends. మీ యొక్క లీడర్ని మీరు ఫాలో అవ్వండి. మీ టీంలో ఎవరైతే చాలా గొప్పగా పనిచేస్తున్నారో వాళ్ళని ఫాలో అవ్వండి, ఆ లీడర్ని ఫాలో అవ్వండి. మీ లీడర్ చెప్పిన వేలో మీరు వెళ్ళండి, అప్పుడే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు my dear friends. మీ వేలో మీరు వెళ్ళకండి. ఆల్రెడీ మీ లీడర్ పనిచేసి సక్సెస్ అయ్యాడు కాబట్టి అతను వేరే మీరు వెళ్తే మీరు సక్సెస్ అవ్వడం చాలా ఈజీ అవుతుంది. అందుకోసం అతను చెప్పింది ఫాలో అవ్వండి, ప్రతి ట్రైనింగ్ అటెండ్ అవ్వండి. మీ లీడర్ మీకు నేర్పించింది నేర్చుకోండి my dear friends. Network మార్కెటింగ్లో సక్సెస్ మంత్రం ఇదే అని తెలుసుకోండి my dear friends. ప్రతిరోజు క్రమశిక్షణతో పనిచేయండి, తర్వాతనే ఫలితం వస్తుందని నమ్మండి my dear friends. ప్రతిరోజు క్రమశిక్షణతో పనిచేయండి, తర్వాతనే ఫలితం వస్తుంది నమ్మండి. ఫలితం మీద ఆశతో పనిచేయకండి, మీరు పని చేయండి, ఫలితం తర్వాత వస్తుంది my dear friends. నెట్వర్క్ మార్కెటింగ్ అంటే my dear friends, you win I win అనే ఒక మోడల్ ఉంటుందండి. అంటే విన్ విన్ సిచ్యువేషన్ అనేది నెట్వర్క్ మార్కెటింగ్లో ఉంటుందని గమనించండి my dear friend. You win I win ఇది బయట ఎక్కడ ఉండదండి, కానీ ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో మాత్రం ఉంటుంది. మీరు సక్సెస్ అవుతే మీ యొక్క లీడర్ సక్సెస్ అవుతారు, మీ పైన ఉన్న వాళ్ళు సక్సెస్ అవుతారు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క లీడర్ అందరూ కూడా మీరు సక్సెస్ కావడం కోసం మీకు అన్ని నేర్పిస్తూ ఉంటాడు. అవి మీరు నేర్చుకొని ముందుకెళ్ళాలండి. అందరినీ లీడర్లుగా, మీ టీంలో ఉన్న అందరినీ లీడర్లుగా తయారు చేయండి. మీ టీంలో ఉన్న అందరినీ లీడర్లుగా తయారు చేయండి. కొంచెం నేర్పించడానికి మీరు ముందుగా ప్రయత్నం చేయండి my dear friends. గుర్తుపెట్టుకోండి, నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే మీ యొక్క టీం ఏదైతే ఉందో ఆ టీంకి మోటివేట్, ఎడ్యుకేట్, డూప్లికేట్ చేయడం నేర్పించండి my dear friends. వాళ్ళు మోటివేట్ ఎలా అవ్వాలి, వాళ్ళ కింద ఉన్న వాళ్ళని ఎలా మోటివేట్ చేయించాలని నేర్పించాలి. అలాగే ఎడ్యుకేట్ మనం కావాలి, మనం ఏదైతే నేర్చుకున్నామో అది మన టీం నేర్పించాలి. అలాగే డూప్లికేట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. Duplication అనేది లేకపోతే మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది my dear friends. అందుకోసమే ప్రతిదీ కూడా డూప్లికేట్ చేయండి. మీ యొక్క టీంకు మీరు Be a సూపర్ స్టార్ role మోడల్గా ఉండాలండి. ఎస్ my dear friends, మీ యొక్క టీంకు Be a సూపర్ స్టార్ లాంటి రోల్ మోడల్ మీరే కావాలండి. ఒక మనిషి ఒంటరిగా అడవిని దాటలేడు, గుర్తుపెట్టుకోండి my dear friends. ఒక మనిషి ఒంటరిగా అడవిని దాటలేడు, కానీ గుంపుగా వెళ్తే ఏ పర్వతాన్నైనా ఎక్కగలడని తెలుసుకోండి my dear friends. ఒక మనిషి ఒంటరిగా అడవిని దాటలేడు, కానీ గుంపుగా వెళ్తే ఏ పర్వతాన్నైనా ఎక్కగలడని తెలుసుకోండి. నెట్వర్క్ మార్కెటింగ్లో ఆ సూక్తి ఉంది my dear friends. మీకు డబ్బు సంపాదించాలనే కోరిక, బలమైన సంకల్పం దృఢంగా ఉంటే మీరు మీ యొక్క టీంను డెవలప్ చేసుకొని మీరు అనుకున్నది సాధించవచ్చు. అలా అని చెప్పి ఎవరిని మీరు ఫెయిల్ చేయాల్సిన అవసరం లేదు, మోసం చేయాల్సిన అవసరం లేదండి. ఉన్నది ఉన్నట్టు చెప్తూ, కంపెనీలో ఉన్నది ఉన్నట్టు చెప్తూ, అన్ని ట్రైనింగ్లకు అటెండ్ అయ్యేలా చేస్తూ ఖచ్చితంగా మీరు సక్సెస్ కావచ్చు మిత్రులారా. నెట్వర్క్ మార్కెటింగ్లో దొరికే గొప్ప అవకాశాలు ఏంటో తెలుసా? మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో బిజినెస్ బిల్డ్ చేయాలి అనుకుంటే మీకు చాలా ఫ్రీ టైం దొరుకుతుంది my dear friends. ఇక్కడ మీకు ఎవరు బాసులు ఉండరండి. మీకు ఫైనాన్షియల్గా డెవలప్ అయ్యే అవకాశం కూడా ఈ కంపెనీ నెట్వర్క్ మార్కెటింగ్లో ఉంటుంది. మీకు ఇక్కడ కూడా ఎవరు మిమ్మల్ని తొక్కేయాలని చూడరండి. మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ దొరుకుతుంది. అలాగే మీకు డెవలప్ అయ్యే అవకాశం దొరుకుతుంది. మార్కెట్లో మంచి మర్యాదలు, మన్ననలు వస్తాయి. ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే మీరు ఒక మంచి కంపెనీని చూజ్ చేసుకొని రెగ్యులర్గా ఒకే కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు మాత్రమే ఇవన్నీ దొరుకుతాయని గుర్తుపెట్టుకోండి my dear friends. మీకు ఫ్రీడమ్ లైఫ్ ఉంటుంది. మీ ఫ్యామిలీతోటి మీరు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొచ్చు. మీ దగ్గర ఉన్న డబ్బుతో అవసరమైన వారికి మీరు సహాయం కూడా చేయవచ్చు. మీ యొక్క ఇంట్లో వాళ్ళకి, మీ పిల్లలకి, ఈ సమాజానికి, ప్రతి ఒక్కరికి కూడా my dear friends మీరు సహాయంగా ఉండేలా, మీరు ఆర్థికంగా ఎదిగేలా ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావచ్చు అని తెలుసుకోండి my dear friends. Network మార్కెటింగ్కి అంత శక్తి ఉందని నమ్మండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుందని బిలీవ్ చేయండి. అలాగే my dear friends, మీలో ప్రతి ఒక్కరు కూడా Be a సూపర్ స్టార్ అవ్వగలరని విశ్వసించండి, నమ్మండి my dear friends. Network marketing మీ యొక్క కలలను నిజం చేసే వేదిక అని విశ్వసించండి, గుర్తుంచుకోండి. మీరు ఒక నిర్ణయం తీసుకోండి. ఓకే, నేనే తదుపరి సూపర్ స్టార్ అవుతానని నమ్ముతూ ముందుకు సాగండి. కలలు కనండి my dear friends, మరియు మీ యొక్క కలలు నెరవేర్చుకోండి. మిత్రులారా, మీరు అనుకున్నది సాధిస్తూ నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలో మీరు సక్సెస్ఫుల్గా ఎదగాలని, మీరు ఒక మంచి బిజినెస్ పర్సన్గా ఎదిగి 10 మందికి ఆదర్శంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.